చేసినటువంటి పెద్దలకి, పిల్లలకి, సభికులందరికీ కూడా ట్రస్ట్ తరఫున స్వాగతం, సుస్వాగతం. గత 24 సంవత్సరములుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వేద విద్యార్థులందరినీ కూడా ఒక చోటుకు సంగ్రహపరిచి వాళ్ళందరికీ పరీక్షలు, అంటే వేద విద్యార్థుల పరీక్షలు ఏమండి అంటూ ఉంటారు కదా. మామూలుగా 7వ క్లాసు, 8వ క్లాసు స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ అందరికీ కూడా ఒక 10th class board, ఒక స్టేట్ గవర్నమెంటు వీళ్ళందరికీ కూడా పరీక్షలు పెడుతూ ఉంటుంది. కానీ వేదం చదువుకునే పిల్లలకి పరీక్షలు పెట్టే గవర్నమెంట్ ఆ బాధ్యత తీసుకోలేదు. కొంతమంది సంస్థలు, పరంపరంగా వస్తున్న సంస్థలు, కొంతమంది స్వామీజీలు, వారు మఠాలు మాత్రమే వేద విద్యార్థులందరికీ కూడా ఒక పద్ధతి ఏర్పాటు చేసి ఈ సంవత్సరంలో ఇంత పాఠం చదువుకోవాలి, రెండో సంవత్సరంలో ఇంత పాఠం చదువుకోవాలి అని మన పెద్దల నుంచి వచ్చిన పరంపరని కొనసాగిస్తూ వారు విద్యార్థులందరికీ కూడా పరీక్షలు పెడుతూ వారు విద్య పూర్తి అయిన తర్వాత వారికి క్రమపాటి, ఘనపాటి వారికి పట్టాలు పొందే ఏర్పాటు చేశారు. దానిలో భాగంగానే మన తెలంగాణ రాష్ట్రంలో శ్రీ జనార్దనానంద సరస్వతి స్వామి వారు తెలంగాణ జిల్లాల అన్నీ పర్యటిస్తూ ఆంధ్రాలో రాజమండ్రి, కృష్ణా, గుంటూరు అటు జిల్లాల్లో వేద విద్యకి తగు సౌకర్యము, పరీక్షలు విధానం ఉంది. తెలంగాణలో లేదు. వీళ్ళందరూ కూడా పరీక్షలు ఇవ్వాలంటే కనుక ఆంధ్రాకి వెళ్ళి అప్పుడు పరీక్షలు ఇచ్చేవాళ్ళు. మంతెన ఘనపాట్లు కానీ ధర్మపురి కానీ వీళ్ళు కూడా మంథనిలో కనీసం సుమారు 150 మంది ప్రతి ఇంటికి ఒక ఘనపాటి ఉండేవారు. రాను రాను తగ్గడంతో మన స్వామివారు చూసి, అయ్యా ఇక్కడ మళ్ళా ఎట్లాగైతే మనం రాజస్థాన్ ఎడారిలో సరస్వతి నది ఎట్లాగా ఉండి తర్వాత లుప్తమైపోయిందని ఎట్లా చెప్పుకుంటామో, అయ్యో తెలంగాణలో వేద విద్య లుప్తమైపోతుంది, దీన్ని మళ్ళా అభివృద్ధి చెందాలి, ప్రణాళిక రచించాలన్న ఒక స్వామివారి సంకల్పంతో ఇక్కడ వీళ్ళకి ఈ వేదం అభివృద్ధి చెందాలంటే వేద పండితులకు పిలిచి సత్కారం చేయటం కాదు, వేద విద్యార్థులు తయారు చేయాలి, ఎడ్యుకేషన్ సిస్టమ్ తయారు చేయాలి, వేద ఎడ్యుకేషన్ సిస్టమ్ తయారు చేయాలన్న ఉద్దేశంతో స్వామివారు ఒక రూపకల్పన చేసి కొంతమంది సాయినాథ శర్మ గారు అలాంటి పెద్దలందరికీ కూడా ఒక బాధ్యత అప్పగించడం జరిగింది. ఆ బాధ్యతలో భాగంగా తెలంగాణ వేద విద్వన్ మహాసభలు జి జనార్దనానంద సరస్వతి సంస్కృతి ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి గత 24 సంవత్సరములుగా చిన్న పిల్లల దగ్గర నుంచి, అంటే సుమారు 1వ క్లాస్ నుంచి పరీక్షలు, వాళ్ళు చదువుకోవాల్సిన సిలబస్సు అంతా వాళ్ళకంతా రూపకల్పన చేసి ఆ చదువుకున్న పిల్లలందరినీ కూడా సంవత్సరానికి ఒకసారి చేర్చి వాడికి 1వ క్లాస్ కంప్లీట్ అయితే 2వ క్లాస్కి అట్లా ఎట్లా ప్రమోట్ చేస్తూ ఉంటామో అట్లా ప్రమోట్ అయ్యి తర్వాత వాళ్ళు డిగ్రీ స్థాయిలో సర్టిఫికెట్లు పొందడం, పీజీ స్థాయిలో సర్టిఫికెట్లు పొందడం. అంటే డిగ్రీ అంటే సుమారుగా క్రమపాటి, పీజీ అంటే ఘనపాటి, తర్వాత ఇంకా అట్లా ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క విద్యలందరికీ కూడా పాస్ అయిన ఉత్తీర్ణులైనటువంటి అందరికీ కూడా ఈ పట్టా ప్రదానం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే గత 24 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇది 25వ సంవత్సరం. ఈ 25వ సంవత్సరము మనము రజతోత్సవంగా చేస్తున్నాం. ఈ సంస్థ ప్రారంభించినప్పుడు 6 విద్యార్థులతో ఈ సంస్థ ప్రారంభించబడి ఈ సంవత్సరము సుమారుగా 600 మంది విద్యార్థులు పరీక్షకి ఎగ్జామ్కి వచ్చేట్టుగా ఈ సంస్థ తయారైంది. ఈ సంస్థ ద్వారా 4 వేదాల్లో కలిపి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, దాని ఉపశాఖలలో అన్నిట్లో కలిపి సుమారుగా ఇప్పుడు 150 గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. 150 దాకా గ్రాడ్యుయేట్స్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరంలో కూడా మనం 600 మందిలో గ్రాడ్యుయేషన్ పోటీ పడిన విద్యార్థులు 100 మెంబర్స్ ఉన్నారు. వాటిలో 4 రోజులు బట్టి వాళ్ళకి పరీక్షలు జరిగింది. ఇవాళ సాయంకాలం వాటి రిజల్ట్స్ అనౌన్స్ చేస్తాం. వాళ్ళకు కూడా ఈ సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఈ మహత్తర కార్యక్రమానికి పెద్దలు అటు సెంట్రల్ ఈ అభివృద్ధి చెందటానికి కూడా అంతకుముందు కంటే గత 10 సంవత్సరములుగా మన భారతదేశంలో యావత్ మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా యావత్ భారతదేశంలో హిందూ ధర్మం యొక్క అందరికీ మనం భారతదేశం వైపు చూసేట్టు, హిందూ ధర్మాన్ని గౌరవించేట్టు చేస్తున్న మన సెంట్రల్ గవర్నమెంట్ యొక్క సుపరిపాలన, వారి ఆలోచన తీరు దృక్పథంతో మనం అందరూ కూడా ముందుకు వెళ్తున్నాము. అలాగే ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా స్టేట్ గవర్నమెంట్ వారు కూడా మన సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ రీసెంట్గా మన సెంట్రల్ గవర్నమెంటు తెలంగాణ మన వేద విద్యను చదువుకునే వారికి ఒక స్కీమ్ ఏర్పాటు చేసింది. మన సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారి గవర్నమెంటు ఒక స్కీమ్, అంటే మామూలుగా స్కూల్కి వెళ్ళే వేద విద్య వాళ్ళకి మామూలుగా 10th class చదువుకోవాలంటే స్కూల్కి వెళ్ళి సైన్సు, సోషల్ లెక్కలు అవన్నీ చదువుకోవాలి. అట్లా కాకుండా వాళ్ళు వేదం చదువుకుంటూ ప్రైవేట్గా NIOS అనే స్కూల్ ద్వారా వీళ్ళకి సపరేట్ ప్రాచీన సాహిత్యము, సంస్కృతము, వ్యాకరణము ఈ పాఠ్యాంశాలు కాబట్టి వాళ్ళు 10th class inter అలా పాస్ అయ్యేందుకు తెలంగాణ మన సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఆలోచన తీరుతో ఒక జీవో పాస్ చేసి NIOS scheme ద్వారా ఇంట్రడ్యూస్ చేసింది. దానివల్ల మన వేద విద్యార్థులందరికీ కూడా చాలా ఉపయోగం. వాళ్ళు వేదం చదువుకుంటుంటేనే 10th class కట్టుకోవచ్చు, ఇంటర్మీడియట్ కట్టుకోవచ్చు. అలాంటి ఇంకొకటి మా రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైతే క్రమపాటి ఘనపాట్లు ఉన్నారో ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టంలో వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు సుబ్రహ్మణ్యం గారు వాళ్ళు డైరెక్ట్గా డిగ్రీ కట్టడానికి లేదు. ఇప్పుడు క్రమపాటిగా ఘనపాటిగా చదివేటప్పటికి 20-21 సంవత్సరాలు వస్తున్నాయి. అప్పుడు మనం చదువుకోవాలంటే వాళ్ళు ఏమంటున్నారు, 10th class నుంచి రమ్మంటున్నారు, 10th +2 degree. కానీ 21 వచ్చే కుర్రాళ్ళు వాళ్ళకి డైరెక్ట్గా ఇదివరకు ఉండేది ఏ యూనివర్సిటీలో డైరెక్ట్గా బీఏ కట్టడానికి, ఎంఏ కట్టడానికి వయసును బట్టి ఉండేది. ఇప్పుడు అది తీసేశారు. ఇప్పుడు వాడు 21 ఏళ్ళు వాడు మళ్ళీ 10th class, మళ్ళీ ఇంటరు, మళ్ళీ డిగ్రీ చదవాలంటే చాలా సమయం పడుతుంది. అందుకని అవకాశం ఉంటే ఇలా NIOS ఎట్లా మనకి రూపకల్పన చేశారో డైరెక్ట్ రాష్ట్రీయ విద్యాపీఠం కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఈ వేదం చదువుకునే పిల్లలకి డైరెక్ట్గా మనకి ఏమన్నా వాళ్ళు డిగ్రీ చేసేది బీఏ కానీ ఎంఏ కానీ అట్లా చేసే అవకాశం కల్పించగలిగేటైతే వీళ్ళకి చాలా ఉపయోగం ఉంటుంది. మన మంత్రివర్యుల మాధ్యమం ద్వారా సెంట్రల్ గవర్నమెంట్కి మనకి ఈ విన్నపం చేయాలని కోరుకుంటున్నాము.